అండి. ఈరోజు మన పేపర్లోని వార్తలు చూసుకుంటే, మాసబ్ ట్యాంక్ హాకీ గ్రౌండ్లో ప్రార్థనలు చేస్తున్న ముస్లింలు, భక్తి శ్రద్ధలతో బక్రీద్. నగరవ్యాప్తంగా బక్రీద్ పండుగను ముస్లింలు సోమవారం ఘనంగా జరుపుకున్నారు. ఈదురుగాలులతో భారీ వర్షము. నిజాంపేట్లో ఆనంద ఎదురోజు గత నిజాంపేటలో భారీ వర్షాలంట. అత్యధికంగా లంగర్ హౌస్లో 5.8 సెంటీమీటర్లు. నాలుగు నేలకూలిన భారీ వృక్షాలు. రంగంలోకి జీహెచ్ఎంసీ అధికారులు. మరో 2 రోజుల పాటు వర్షాలు. గ్రేటర్లో అధ్యయనంగా రహదారులు. సిటీ ట్రాఫిక్ డీసీపీగా రాహుల్ హెగ్డే. రేపు నగరానికి కేంద్ర మంత్రులు రాక. బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి భారీ ర్యాలీ. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో సన్మానము. నీట్ పేపర్ లీక్పై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి. తెలంగాణ బీసీ ఐక్య వేదిక రాష్ట్ర అధ్యక్షుడు ఆర్ఏ మహేందర్ డిమాండ్ చేశాడు. పత్రాల కోసం ప్రదర్శనలు. తహసీల్దార్ ఆఫీసుల్లో అధికారుల ఇష్టారాజ్యము. కాలేజీల్లో అడ్మిషన్లకు, ఉద్యోగాలకు చేసుకునే దరఖాస్తులకు కావాల్సిన ధృవీకరణ పత్రాలు సకాలంలో అందించకపోవడంతో విద్యార్థులు, నిరుద్యోగులు ఆందోళన చెందుతున్నారు. మీ సేవలో దరఖాస్తు చేసుకున్న పత్రాలకు సంబంధించిన రసీదులను పట్టుకొని తహసీల్దార్ కార్యాలయం చుట్టూ తిరుగుతున్నప్పటికీ అధికారులు పట్టించుకోవడం లేదు. నిర్ణీత గడువులోగా పత్రాలు రాకపోవడంతో ఆయా నోటిఫికేషన్లు దరఖాస్తు చేసుకునే పరిస్థితి ఏర్పడింది. అది చూడండి, మీ సేవలో మనం అడ్మిట్ చేసిన తర్వాత డైరెక్ట్ మీ సేవకు వచ్చేయాలి, కానీ మీ సేవకు రావట్లేదు. మళ్ళీ మనం పేపర్లు ఎత్తుకొని పోయి మండల ఆఫీస్కి పోయి వాళ్ళకు చూపించి వాళ్ళు చెయ్యి ఏమన్నా తడిపితే తప్ప మనకు క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, ఇన్కమ్ సర్టిఫికేట్లు కానీ, ఇంకో పత్రాలు కానీ రావట్లేదు. ధృవీకరణ పత్రాలు జారీని పట్టించుకోని పరిస్థితి. దరఖాస్తు చేసుకున్న తర్వాత రోజుల తరబడి పడిగాల్పులు. పైరవికారులకు ప్రాధాన్యతము, సాధారణ పౌరులపై నిర్లక్ష్యము. ఇబ్బంది పడుతున్న విద్యార్థులు, నిరుద్యోగులు. మీ సేవలో దరఖాస్తు చేసుకున్న వివిధ రకాల సర్టిఫికెట్లను నిర్ణీత గడువులోగా జారీ చేయాలని కొన్నాళ్ళ క్రితం సిటిజన్ చార్టర్ను అమల్లోకి తీసుకొచ్చారు. ఉదాహరణకు ఆధార్ సర్టిఫికెట్ను 7 రోజుల్లోగా ఇవ్వాలని, కులము, నివాస ధృవీకరణ పత్రాలు 15 రోజుల్లోగా, నాన్ క్రిమినల్ వెనుకబడిన తరగతులకు సర్టిఫికెట్ను 30 రోజుల్లోగా ఇవ్వాలని చేశారు. అయినా ఇప్పుడు ఏం రావట్లేదు, అంతా గందరగోళం అయిపోయింది.
పలుచోట్ల విద్యుత్ సరఫరాలో అంతరాయము. బీకేగూడ, మధురానగర్ ప్రాంతాల్లో 5 గంటల పాటు ఈదురుగాలులు, భారీ వర్షంతో సోమవారం పలు ప్రాంతాల్లో విద్యుత్ నగరంలో గంటల నుంచి 2 గంటల వరకు అంతరాయం తలెత్తాయి. టోలీ చౌక, అమీర్పేట, బేగంపేట, కందనబాగు, బంజారాహిల్స్, బల్కంపేట, రైతుబౌలి, ఎక్స్ రోడ్డు ప్రాంతాల్లో చెట్లు కొమ్మలు విద్యుత్ తీగలపై పడడంతో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. ఈదురుగాలులకు 7 ప్రాంతాల్లో చెట్లు ఇరిగిపడగా 12 ప్రాంతాల్లో వరద నీరు రోడ్లపై నిలిచిపోయాయి. స్థానికులు ఇబ్బందులు పడారు. సంజీవరెడ్డి నగర్లో బీకేగూడ, 60 ఫీట్ రోడ్డు, జయప్రకాష్ నగర్, సాయిబాబా నగర్, బల్కంపేట ప్రాంతాల్లో సాయంత్రం 5 నుంచి 8 గంటల వరకు విద్యుత్ సరఫరా లేదు. మధురానగర్ డి బ్లాక్లో భారీ వృక్షం విద్యుత్ తీగలపై పడడంతో సాయంత్రం 5 నుంచి రాత్రి 9 గంటల వరకు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. పునరుద్ధరించేందుకు 4 నుంచి 5 గంటల సమయం పట్టిందని విద్యుత్ అధికారులు తెలిపారు. భారీ వర్షంతో జీహెచ్ఎంసీ ఫిర్యాదుల విభాగానికి మొత్తం 70 ఫిర్యాదులు వచ్చాయని అధికారులు చెప్పారు. కేబుల్ బ్రిడ్జి వద్ద యువతి ఆత్మహత్యాయత్నము, కాపాడిన ట్రాఫిక్ పోలీసులు. చూడండి, మాదాపూర్ దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జి వద్ద ఆత్మహత్యకు ప్రయత్నించిన ఓ యువతిని ట్రాఫిక్ పోలీసులు రక్షించారు. చూడండి. త్యాగానికి ప్రతీక బక్రీద్, ఘనంగా వేడుకలు, మసీదుల్లో ప్రత్యేక ప్రార్థనలు. అజారుద్దీన్తో కార్పొరేటర్ సిఎన్ రెడ్డి. వర్షం వస్తే కన్నీళ్లే, ఇళ్లలోకి వరద, భారీ వర్షము, ఇళ్లలోకి వరద నీరు. దేవరకొండ బస్తీలో ఇళ్లలోకి వెళుతున్న వరద నీరు. అమీర్పేటలో స్తంభించిన ట్రాఫిక్. అమీర్పేటలో అరగంట పాటు పడిన వర్షానికి రోడ్లన్నీ జలమయ్యాయి. ఆనందనగర్ కాలనీలో కారుపై పడ చెట్టు. అపోలో ఆసుపత్రి సమీపంలో నేలకూలిన చెట్టు. మధురానగర్ బి బ్లాక్లో రహదారికి అడ్డంగా పడ్డ భారీ చెట్టు కొమ్మ. మధురానగర్ డి బ్లాక్లో రహదారికి అడ్డంగా కారుపై నెలకొలిగిన భారీ వృక్షము. బీఆర్ఎస్ సీనియర్ నేత మృతి. బీఆర్ఎస్ సీనియర్ నేత అనారోగ్యంతో మృతి చెందాడు. బేగంపేట డివిజన్ శ్యామ్లాల్ బిల్డింగ్ ప్రాంతానికి చెందిన యాదగిరి గౌడ్ కిమ్స్ సెన్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చనిపోయాడు. ఉద్యోగుల విభజనపై ఇంకా నిర్ణయం తీసుకోలేదు, ప్రచారాన్ని నమ్మొద్దు, రాష్ట్ర ప్రభుత్వం వర్గాల వివరణ. తెలంగాణ నుంచి ఏపీకి 1369 మంది ఆప్షన్లు. ఏపీ నుంచి తెలంగాణకు 1808 మంది ఆప్షన్లు. చూడండి. ఉపాధి కూలీలతో కూలీగా ఐఆర్ఎస్ అధికారి. పొలంలో కూలీలతో కలిసి భోజనం చేస్తున్న ఐఆర్ఎస్ అధికారి సందీప్ బాగా.
ఇంకోటి వార్త. ఏపీలో ఇచ్చారు, మీరెందుకు ఇవ్వరు? ఏపీ చంద్రబాబు నాయుడు తొలి సంతకంతోనే పింఛను పెంచారు. 6 నెలలైనా ఇక్కడ మీ హామీలు అమలు చేయరా? పార్టీ మారతారని నాపై తప్పుడు ప్రచారము, వారిపై చట్టపరంగా ముందుకెళ్తా హరీష్ రావు. ఉరేసుకొని ప్రేమ జంట ఆత్మహత్యాయత్నము. ప్రియురాలు మృతి, ఉరి బిగించుకోవడంతో గొంతు కోసుకున్న ప్రియుడు. మహబూబ్నగర్ జిల్లా బయ్యారం మండలం కొడగట్లో ఘటన. చూడండి, ఇట్లా ప్రేమించుకొని చనిపోకండి, మీ అమ్మా నాయన బాధపడతారు. కాబట్టి ఏదన్నా ఉంటే మాట్లాడుకొని పరిష్కరించుకోండి. Thank you very much. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much.